అమెరికాకు వెనిజులాపై ఆగ్రహం ఎందుకంటే హ్యూగో చావెజ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వెనిజులా అధికారం అధికారంలో రాకముందు వరకు ఆ దేశం అమెరికాతో చాలా చమురు సన్నిహితంగా ఉండేదన్నమాట. లాటిన్ అమెరికాలపై పూర్తి ఆధిపత్యం చెలాయిస్తున్న అగ్రరాజ్యం అమెరికాకు ఏళ్ల తరబడి కొరికిరాని కొయ్యగా మారిన దేశాలు ఒకటి క్యూబా, మరొకటి వెనిజులా. అంటే ఇంతకుముందు ఈ దేశాలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ముందు అమెరికా సన్నిహితంగా ఉండేవన్నమాట వెనిజులా. కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటి ముందు క్యూబా కూడా అమెరికాకు సన్నిహితంగా ఉండేది. కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత క్యూబా అమెరికాకి యాంటీ అయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత వెనిజులా కూడా సైద్ధాంతికంగా అమెరికాకి నచ్చని ప్రభుత్వాలు అక్కడ కొలువుదీరన్నమాట. పంతొమ్మిది వందల అరవై ఒకటి క్యూబాలోని అమెరికాకి నచ్చని ప్రభుత్వం ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అమెరికా వెనిజులాలోని సైద్ధాంతికంగా నచ్చని ప్రభుత్వం కొలువుదీరన్నమాట. వాటిని కూల్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది అమెరికా. ఆ క్యూబాలోని ఆ దేశ అధ్యక్షుని ఆరు వందల సార్లు చంపాలనుకుంది. అదేవిధంగా క్యూబాకి వెనిజులాపై తీవ్రమైన ఆర్థిక ఆంక్షలు విధించడంతో పాటు ఆర్థికంగా కుంగు కుంగదీయాలనుకుంది. కానీ ఈ రెండు దేశాలు తమ దారికి తెచ్చుకోలేకపోయింది అమెరికా. వెనిజులాపై ఆగ్రహం ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని హ్యూగో చావేజ్ అధికారంలోకి రాకముందు వరకు ఆ దేశంలోని చమురు రంగంలో అమెరికా కంపెనీలు భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టాయి. వెనిజులా పాలకులు అమెరికా అనుకూల విధానం అనుసరించేవారు. వెనిజులా చమురు ఎగుమతుల్లో ఆ అగ్రరాజ్యం అతిపెద్ద విపణిగా ఉండేది ఆ కాలంలోనే. సామ్య సిద్ధాంతంతో పేదరిక నిర్మూలన నినాదంతో అధికారంలో చేజిక్కించుకున్న చావేజు దేశంలోని చమురు కంపెనీలన్నింటినీ జాతీయం చేశారు. దీంతో ఈ రంగంలో అమెరికా కంపెనీల పాత్ర పూర్తిగా తగ్గిపోయింది. అంతేకాకుండా చావేజ్ అమెరికా వ్యతిరేక దేశాలైన రష్యా, చైనా, ఇరాన్, క్యూబాలకు బాగా సన్నిహితుడయ్యారు. చావేజ్ పదవీచ్యుతం చేయడానికి అమెరికా మద్దతు జరిగిన తిరుగుబాట్లు రెండు వేల రెండులో విఫలమైంది. ప్రజలు భారీ మద్దతు రెండు దేశాల్లోని చావేజ్ని తిరిగి అధికారాన్ని దక్కించుకున్నమాట. అంటే రెండు వేల రెండులోనే విఫల తిరుగుబాటు జరిగితే భారీ మద్దతుతో ప్రజల యొక్క ప్రజల యొక్క సా కృషితోటి రెండు రోజుల్లో చావేజ్ తిరిగి అధికారం దక్కింది. రెండు వేల రెండులోనే ఒకసారి తిరుగుబాటు జరిగింది. అలాగే చావేజ్ బాటలోనే మదురో కూడా ప్రయాణిస్తున్నమాట. అనారోగ్యంతో రెండు వేల పదమూడులో చావేజ్ మృతి చెందగా ఆయన స్థానంలో అధికారంలోకి వచ్చిన మదురో కూడా అమెరికా వ్యతిరేక విధానాలను కొనసాగించాడు. రష్యా, చైనా, ఇరాన్ నుంచి ఆయుధాలు కొనుగోలు చేశారు. చావేజ్ అధికారంలో ఉన్నప్పుడు వెనిజులాపై మెరుగైన ఆర్థిక ఆంక్షలు బరాక్ ఒబామా, జో బైడెన్, ట్రంప్ ప్రభుత్వాలు మరింత తీవ్రతం చేశాయి. దీంతో ఆ వెనిజులాలో తీవ్ర ద్రవ్యోల్బణం తలెత్తి నిత్యావసర ధరలు భారీగా పెరిగిపోయాయి. ప్రజల్లో అసంతృప్తి ప్రబలింది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కానీ డొనాల్డ్ ట్రంప్ కానీ వెనిజులా చట్టబద్ధ పాలకుడిగా మదురోని గుర్తించలేదు. ఎన్నికల సంస్కరణ తీసుకురావాలని ఒత్తిడికి వెనిజులా అధ్యక్షుడు తలవంచలేదు. చావేజ్ మరణం తర్వాత అధ్యక్ష పదవి చేపట్టిన మదురో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు విజయం సాధించినట్టుగా ప్రకటించుకోవడమే కాకుండా వివాదాస్పదమైంది. అమెరికా సహా యాభై దేశాలు వెనిజులాను అధ్యక్షుడిగా ఆయన్ని గుర్తించడానికి కూడా నిరాకరించేయనమాట. అమెరికాకి ఎందుకు ఇంత ఆసక్తి అంటే వెనిజులాలో చమురు, బంగారం, సహజ వాయు నిల్వలు దండిగా ఉన్నాయి. ప్రపంచంలో భారీ చమురు నిల్వలు ఉన్న దేశాల్లో వెనిజులా ఒకటి. సుమారు ముప్పై వేల మూడు వందల కోట్ల బ్యారెల చమురు నిల్వలు ఉన్నాయని అంచనా. సౌదీ అరేబియా చమురు నిల్వల కన్నా ఇది ఎక్కువ, ముప్పై వేల మూడు వందల కోట్ల బ్యారెలు అనమాట. చమురు సౌదీ అరేబియా చమురు నిల్వల కన్నా ఎక్కువ. వెనిజులా చమురు వనరులు అమెరికా చేతికి వస్తే పశ్చిమాసియా దేశాలపై ఆధారపడాల్సిన అవసరం అమెరికాకి తగ్గిపోతుంది. చమురు విక్రయాలతో వస్తున్న ఆదాయంతోనే తీవ్ర ఆంక్షలు ఎదుర్కొన్న వెనిజులా ఇలా ఈ మాత్రమేనా సైతం వెనిజులా నిలదొక్కుందనమాట చమురు ఆదాయంతో. వెనిజులా మాత్రం పైగా అమెరికా ఆధిపత్యం వెనిజులా పాలకులు తరచూ ప్రశ్నిస్తున్నారు. అమెరికా సైనిక దుస్సాహసానికి పాల్పడితే సమర్థంగా తిప్పికొట్టడానికి మదురో ఇటీవల ప్రకటించడం కూడా గొప్ప విషయమే. గత ఏడాది నవంబర్ పన్నెండున దేశవ్యాప్తంగా సైనిక విన్యాసాలు కూడా నిర్వహించారు మదురో. భారత్ ముడి చమురు ఎగుమతులు కూడా కొంతవరకు చూస్తే రెండు వేల పదమూడులో భారతదేశ ముడి చమురు దిగుమతులు పది శాతం వాటా వెనిజులాది ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో ఇది ఐదు పాయింట్ ఆరు శాతానికి, రెండు వేల ఇరవైలోని మూడు పాయింట్ ఆరు శాతం తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి మళ్ళీ చమురు ఎగుమతులు పెరుగుతున్నాయి అన్నమాట భారత్కి వెనిజులా నుంచి. ఇప్పుడు ఈ యుద్ధం దీనివల్ల భారత్ కొంత నష్టమే జరిగింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.